గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. వజ్ర టీవీ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. దేవగురువు బృహస్పతి కర్కాటక రాశిలోనికి అతిచార రీత్యా ప్రవేశిస్తున్నారు. సహజంగా గ్రహాలన్నీ కూడా ఒక నిర్దిష్ట సమయం ఆయా రాశుల్లో సంచారం అయిన తర్వాత అవి వాటికి ఉన్నటువంటి సమయాన్ని అనుసరించి రాశులు మారుతూ ఉంటాయి. గురువు ఒక్కొక్క రాశిలో పన్నెండు మాసాలు అనగా ఒక సంవత్సర కాలం ఆయన సంచరించేటువంటి వాతావరణం ఉంటుంది. ఇప్పుడు మిథున రాశిలో సంవత్సర కాలం పూర్తి కాలేదు, అయినా ఆయన ప్రత్యేకమైనటువంటి పరిస్థితుల్లో అతిచార రీత్యా కర్కాటక రాశిలోనికి ప్రవేశించి తిరిగి వక్రించి ఆయన మిథున రాశిలోనికే వస్తారు. సహజంగా రెండు వేల ఇరవై ఆరు జూన్ రెండో తారీఖున ఆయన కర్కాటక రాశిలోనికి ప్రవేశించాలి. అప్పుడు యమునా నదికి పుష్కరాలు కూడా వస్తాయి. ఈ గ్రహాలు కొన్ని సందర్భాల్లో వక్రించడం, వక్రించి వెనకకు తిరగడం, అలాగే అతిచార రీత్యా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు మనకు జ్యోతిష్ శాస్త్రంలో కనిపిస్తూ ఉంటాయి. అటువంటి ప్రత్యేకమైనటువంటి పరిస్థితుల్లో ఈ బృహస్పతి, ఈ దేవగురువు అయినటువంటి ఈ గురువు మిథున రాశి నుంచి ఇప్పుడు అతిచార రీత్యా కర్కాటక రాశిలోనికి వస్తున్నారు. సహజంగానే మనకు జ్యోతిష్ శాస్త్రంలో ఉన్నటువంటి గ్రహాలన్నింటిలోనూ ఒక ప్రత్యేకమైనటువంటి ఒక శుభగ్రహంగా చెప్పుకోదగినటువంటి గ్రహం గురువు. ఈయన ధనుస్సు రాశికి, మీనరాశికి ఆధిపత్యాన్ని వహిస్తారు. కర్కాటక రాశిలో ఈయన ఉచ్చస్థానాన్ని పొందుతాడు, అనగా ఉన్నతిని పొందగలుగుతాడు. మకర రాశిలో నీచపడతాడు. విద్యకు, పరోపకార తత్వానికి, సకల కళలకు, జీవానికి, ధనానికి అన్నిటికీ కారకుడైనటువంటి, అన్ని శుభలక్షణాలు కలిగినటువంటి ఈ దేవగురువు ఇప్పుడు మిథున రాశి నుంచి అతిచార రీత్యా కర్కాటక రాశిలోనికి ప్రవేశించి అక్కడ ఉచ్చస్థానాన్ని పొందుతాడు. ఎంతకాలం అక్కడ ఉంటాడాయన అని పరిశీలిస్తే ఈయన అక్టోబర్ నెల పద్దెనిమిదవ తారీఖు శనివారం సాయంత్రం ఏడు గంటల ఇరవై ఐదు నిమిషములకు పునర్వసు నక్షత్రం ద్వారా కర్కాటక రాశిలోనికి ప్రవేశించి అతిచార రీత్యా అక్కడ నవంబరు పన్నెండు వరకు ఉండి ఆ తర్వాత మళ్ళీ వక్రం ప్రారంభించి డిసెంబర్ ఐదవ తారీఖున ఆయన తిరిగి కర్కాటక రాశిలోనికి వస్తాడు. అనగా ఇంచుమించు నలభై ఎనిమిది యాభై రోజుల కాలం ఆయన కర్కాటక రాశిలో ఉంటారు. ఈ కర్కాటక రాశిలో గురువు ఉండటం వల్ల పన్నెండు రాసుల వారికి ఎటువంటి ఫలితాలు వస్తాయి, ఎవరెవరికి గురుబలం పెరుగుతుంది, ఎవరెవరికి గురుబలం తగ్గుతుంది, ఎవరెవరికి గురువు యాభై శాతం గురుబలాన్ని అందిస్తాడు అన్న విషయాల్ని ఇప్పుడు మీరు తెలుసుకోబోతున్నారు. మేషరాశి వారికి భాగ్య వ్యయాధిపతి అయినటువంటి బృహస్పతి ఆయన చతుర్థ భావములోనికి అనగా కర్కాటక రాశిలోనికి రావడం వల్ల యాభై శాతం గురుబలం పెరుగుతుంది. తండ్రి ఆరోగ్యం విషయంలో ఒక శుభ పరిణామం చోటు చేసుకుంటుంది.
ఒక మంచి కార్యక్రమానికి మీరు శ్రమపడడం కానీ, మీ ప్రతిభను వెచ్చించడం కానీ, ధనాన్ని వెచ్చించడం కానీ, మీ అమూల్యమైనటువంటి సమయాన్ని వెచ్చించేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అలాగే జన సంబంధాలు పెరుగుతాయి, విద్యా సంబంధాలు మెరుగుపడతాయి, మంచి పేరు ప్రఖ్యాతులు కూడా తెచ్చుకోగలుగుతారు, ఆర్థికంగా కూడా బాగుంటారు. వృషభ రాశి వారికి కర్కాటక రాశిలో గురువు సంచరించడం వల్ల తృతీయ భావంలోనికి గురువు రావడం జరుగుతుంది. అనగా కర్కాటక రాశి తృతీయ భావం అవుతుంది వృషభ రాశి వారికి. ఈ వృషభ రాశి వారికి అష్టమ లాభాధిపతి అయినటువంటి ఈ గురువు తృతీయ భావంలో కర్కాటక రాశిలోనికి రావడం వల్ల వీరికి గురుబలం పూర్తిగా తగ్గిపోతుంది. అనగా అనారోగ్య సమస్యలు కానీ, ఆర్థిక సమస్యలు కానీ, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కొన్ని ఇబ్బందులు కానీ రావడానికి అవకాశం కనిపిస్తుంది. రావాల్సిన ఆదాయం వాయిదా పడుతుంది. విద్యా సంబంధమైనటువంటి విషయాల్లో కూడా వీరికి ప్రతికూల ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఇక మిథున రాశి వారికి ద్వితీయ భావంలో గురువు రావడం వల్ల ఈ మిథున రాశి వారికి దశమాధిపతి అయినటువంటి ఈ గురువు ద్వితీయ భావంలో ధనకారకుడుగా, వాక్కుకారకుడుగా, కుటుంబకారకుడుగా ఆయన ఉండడం, పైగా అక్కడ కర్కాటక రాశిలో గురువు ఉచ్చస్థానాన్ని పొందడం వల్ల వంద శాతం గురుబలాన్ని ఈ మిథున రాశి వారు పొందగలుగుతారు. అనగా వీరి మాటకు విలువ పెరుగుతుంది. కుటుంబంలో ఒక శుభ పరిణామం చోటు చేసుకుంటుంది. శుభ కార్యక్రమాలు నిర్వహించుకోగలుగుతారు. స్థిరాస్తుల నుంచి ఆదాయం అందుకుంటారు. ఆర్థికంగా బలపడతారు. సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు కూడా తెచ్చుకోగలుగుతారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కూడా రాణించడానికి అవకాశం కనిపిస్తుంది. ఇక కర్కాటక రాశి వారికి కర్కాటక రాశిలోనే గురువు సంచరిస్తున్నాడు. ఈ కర్కాటక రాశి వారికి షష్టమ భాగ్యాధిపతి అయినటువంటి గురువు జన్మరాశిలో కర్కాటక రాశిలో సంచరించడం వల్ల వీరికి యాభై శాతం గురుబలం రావడానికి అవకాశం కనిపిస్తుంది. అనగా పోటీ ప్రపంచంలో వీరు విజయాన్ని సాధించుకుంటారు. ఇంటర్వ్యూల్లో కానీ లేకపోతే ఇతరత్ర పోటీ పరీక్షల్లో కానీ వీరు మంచి ఫలితాలను అందుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే విద్యా సంబంధమైనటువంటి విషయాల్లో సత్ఫలితాలను పొందగలుగుతారు. సమాజంలో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. వీరి మంచితనం పది మందికి తెలిసేటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. సింహరాశి వారికి పంచమ అష్టమాధిపతి అయినటువంటి గురువు వ్యయములోనికి వస్తున్నాడు. అనగా కర్కాటక రాశి సింహరాశి వారికి వ్యయము పన్నెండవ భావమైంది. ఈ కారణం చేత ఈ సింహరాశి వారికి వారి ఆలోచనలు కలిసి రాదు. సంతానం విషయంలో కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అలాగే వీరి ఇష్టంతో చేసే కొన్ని కార్యక్రమాలు ప్రతికూల ఫలితాలను ఇస్తాయి. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, ఆ సమాజంలో కొన్ని నిందలు పడేస్తుంటే పడేటువంటి పరిస్థితి, జనాలతో మనస్పర్ధలు, ఇవన్నీ రావడానికి అనగా ఆత్మీయులతో కానీ ఇతరత్ర జీవిత భాగస్వాములతో కానీ ఇతర వ్యాపార భాగస్వాములతో కానీ వీరికి మాట పట్టింపులు అనగా అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. అనగా గురుబలం పూర్తిగా తగ్గిపోతుంది. ఇక కన్యా రాశి వారికి చతుర్థ సప్తమాధిపతి అయినటువంటి ఈ గురువు లాభములోనికి వస్తున్నాడు. లాభములోనికి గురువు రావడం వల్ల అన్ని విషయాల్లోనూ మీరు లాభం పొందడానికి అవకాశం ఉంటుంది. కుటుంబం కోసం నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. కుటుంబంలో శుభ కార్యక్రమాలు నిర్వహిస్తారు. కుటుంబ సంతోషాన్ని, కుటుంబ సౌఖ్యాన్ని పొందగలుగుతారు. జీవిత భాగస్వామి వల్ల లాభం అందుకుంటారు. వ్యాపార సంబంధాలు పెరుగుతాయి. సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. ఆర్థికంగా వారు బలపడేటువంటి పరిస్థితి, సమాజంలో గౌరవం పొందేటువంటి వాతావరణం కన్యారాశి వారికి వంద శాతం గురుబలం వచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది. ఇక తులారాశి వారికి దశమములో అనగా కర్కాటక రాశి పదవ భావమైంది కనుక తులారాశి వారికి దశమ భావంలో గురువు సంచరించడం వల్ల యాభై శాతం గురుబలం ఉంటుంది. ఈ తులారాశి వారికి తృతీయ షష్టాధిపతి అయినటువంటి ఈ గురువు దశమంలో సంచరించడం వల్ల జన సహకారం పెరుగుతుంది. వీరికంటే చిన్నవారి సహకారం వల్ల వీరు చాలా మంచి పనులు నిర్వర్తించుకోగలుగుతారు. పోటీ ప్రపంచంలో మంచి విజయాలు సాధించుకుంటారు. నూతన అవకాశాలు రావడానికి అవకాశం ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పని భారము, శ్రమ, కష్టము అధికమవుతుంది. అయితే ఆ కష్టానికి తగిన ఫలితాన్ని కూడా వీరు పొందగలుగుతారు. ఇక వృశ్చిక రాశి వారికి భాగ్యభావంలో గురువు సంచరిస్తున్నాడు కర్కాటక రాశిలో. ఈ వృశ్చిక రాశి వారికి ద్వితీయ పంచమాధిపతి అయినటువంటి ఈ గురువు భాగ్యములో సంచరించడం వల్ల అనగా తొమ్మిదవ భావంలో సంచరించడం వల్ల వంద శాతం గురుబలం వచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది. వీరు చెప్పేటువంటి మాటలకు వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి విలువ పెరుగుతుంది. ఆ రకంగా వృత్తిలో మీరు రాణించగలుగుతారు. కుటుంబపరమైనటువంటి సౌఖ్యాన్ని పొందగలుగుతారు. ఆర్థికంగా బలం పుంజుకుంటారు. వీరికి స్థిరాస్తుల నుంచి కానీ ఇతరత్ర వ్యాపారాల నుంచి కానీ ఆదాయం పెరిగేటువంటి సూచన కనిపిస్తుంది. వీరి ఆలోచనలు చాలా వరకు కార్యరూపం దాలుస్తుంది. ఆత్మీయులతో కలిసి సంతోషంగా ఉండడం కానీ, సంతానం విషయంలో సుఫలితాలు అందుకోవడం కానీ, ఇష్టంగా చేసే కార్యక్రమాలంతా కూడా విజయం పొందు పొందడం జరుగుతుంది. వీరికి నూతన అవకాశాలు వచ్చే అవకాశం ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో బాగా రాణిస్తారు. మంచి పేరు ప్రఖ్యాతులు, పెద్దల నుంచి అభినందనలు, ఆదాయము అందుకుంటారు. ఇక ధనుసు రాశి వారికి అష్టమంలో గురువు సంచరిస్తున్నాడు. వీరికి పూర్తిగా గురుబలం పోతుంది. పైగా గురువు వీరికి జన్మరాశ్యాధిపతి మరియు చతుర్థాధిపతి అయినటువంటి గురువు అష్టమ భావంలో సంచరించడం వల్ల అనారోగ్య సమస్యలు అధికమవుతాయి. ఆర్థిక సమస్యలు పెరిగేటువంటి సూచన కనిపిస్తుంది. కుటుంబంలో అశాంతికి అవకాశం కనిపిస్తుంది. రావాల్సిన ఆదాయం వాయిదా పడుతుంది. విద్యా సంబంధమైనటువంటి విషయాల్లో కూడా ప్రతికూల ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. మకర రాశి వారికి సప్తమ భావంలో అనగా ఏడవ భావంలో గురువు సంచరిస్తున్నాడు కర్కాటక రాశిలో. ఈ మకర రాశి వారికి తృతీయ వ్యయాధిపతి అయినటువంటి ఈ గురువు సప్తమ భావంలో కర్కాటక రాశిలో సంచరించడం వల్ల వంద శాతం గురుబలం వచ్చేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. జన సహకారం పెరుగుతుంది. చిన్నవారి సహకారం బాగా ఉంటుంది. చాలా కార్యక్రమాలు జన సహకారంతో పూర్తి చేస్తారు. అలాగే మంచి పనులు చేస్తారు. మంచి పని కోసం ధనాన్ని, సమయాన్ని వెచ్చిస్తారు. ఈ రకంగా సమాజంలో పేరు ప్రఖ్యాతులు కానీ, జీవిత భాగస్వామితో సత్సంబంధాలు కానీ, వివాహం కాని వారికి వివాహం అయ్యేటువంటి శుభ శుభ కార్యక్రమాల నిర్వహణ కానీ జరగడానికి అవకాశం ఉంటుంది. kumbha rasi వారికి షష్టమ భావములో కర్కాటక రాశిలో గురువు సంచరిస్తున్నాడు. ఈ kumbha rasi వారికి ద్వితీయ లాభాధిపతి అయినటువంటి ఈ గురువు షష్టమ భావంలో సంచరించడం వల్ల మీ మాటల వల్ల అపార్థాలు ఏర్పడుతుంది, మనస్పర్ధలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది, కుటుంబంలో అశాంతికి అవకాశం కనిపిస్తుంది, ఆర్థికంగా ఇబ్బందులు పడతారు, వ్యాపార సంబంధమైనటువంటి లాభాలంతా కూడా వాయిదా పడతాయి, మీ చేతికి అందకుండా. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పనిభారం అధికమవుతుంది. పోటీ ప్రపంచంలో మీరు కాస్త వెనకడుగు వేసేటువంటి పరిస్థితి kumbha rasi వారికి గురువు షష్టమ భావంలో సంచరించడం వల్ల ఏర్పడుతుంది. ఇక మీనరాశి వారికి పంచమ భావంలో గురువు సంచరిస్తున్నాడు. ఐదవ భావంలో గురువు సంచరించడం వంద శాతం గురుబలాన్ని ఇస్తాడు. మీ ఆలోచనలు బాగా కలిసి వస్తుంది. జన్మరాశ్యాధిపతి దశమాధిపతి అయినటువంటి ఈ గురువు పంచమ భావంలో కర్కాటక రాశిలో సంచరించడం వల్ల మీనరాశి వారి యొక్క ఆలోచనలు చాలా వరకు కార్యరూపం దాలుస్తుంది. మీరు అనుకున్నటువంటి పనులన్నీ కూడా ఆచరణ సాధ్యమవుతుంది. అలాగే సంతానం విషయంలో సుఫలితాలు అందుకుంటారు. ఆత్మీయుల కలయిక మీకు ఎంతగానో ఆనందాన్ని కలగజేస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీరు చేసే ప్రతి పనికి కూడా గుర్తింపు, పేరు ప్రఖ్యాతలు, అభినందనలు, ఆదాయము అందుకునేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు ఈ గురువు మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోనికి అక్టోబర్ పద్దెనిమిదవ తారీఖు సాయంత్రం వచ్చి ఆయన డిసెంబర్ ఐదవ తారీఖు తిరిగి మిథున రాశిలోనికి వెళ్ళేటువంటి ఈ యాభై రోజుల ఇంచుమించుగా యాభై రోజుల కాలంలో ఈ పన్నెండు రాశుల్లో కొంతమందికి వంద శాతం గురుబలం ఉంది, కొంతమందికి యాభై శాతం గురుబలం ఉంది, కొంతమందికి పూర్తిగా గురుబలం తగ్గిపోతుంది. మరి పూర్తిగా గురుబలం తగ్గిన వారు కానీ, యాభై శాతం గురుబలం వచ్చేటువంటి వారు కానీ మీరందరూ కూడా దక్షిణామూర్తి దర్శనం చేసుకోండి. ఆది గురువైనటువంటి సాక్షాత్తు పరమశివ స్వరూపమైనటువంటి దక్షిణామూర్తి దర్శనం, దక్షిణామూర్తికి పూజాది కార్యక్రమాలు, దక్షిణామూర్తి శ్లోకాలు చదువుకోండి. అవకాశం లేని వారు హయగ్రీవ స్వామి అందుబాటులో ఉంటే సాక్షాత్తు మహావిష్ణువే గురు రూపం దాల్చినటువంటి ఆది గురువు హయగ్రీవుల వారు, వారిని దర్శించుకోండి, వారి స్తోత్రాలు చదువుకోండి, వారిని ఆరాధించండి. ఇది కూడా అవకాశం లేని వారు మనకు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క స్వరూపమైనటువంటి దత్తాత్రేయ స్వామి వారు ఉన్నారు. ఈయనను దర్శనం చేసుకోండి, గురు చరిత్ర పారాయణం చేయండి. అలాగే ఈ గురువుల ఆరాధించే సమయంలో శనగలు నైవేద్యంగా పెట్టండి, పసుపు వర్ణపు పండ్లను నైవేద్యంగా పెట్టండి. అలాగే మీరు మీ కులంలో ఉన్నటువంటి పెద్దలు కానీ, సమాజంలో మీకు నచ్చేటువంటి గురువులు కానీ, మీకు చిన్నప్పటి నుంచి విద్యాబుద్ధులు నేర్పినటువంటి ఉపాధ్యాయులు వారు కూడా గురువులే. వారిని దర్శించి వారికి నమస్కరించి వారి ఆశీస్సులు పొంది వారికి పసుపు వర్ణపు పండ్లు కానీ శనగలు కానీ వారికి సమర్పించి ఈ రకంగా వారి ఆశీస్సులు పొందడం వల్ల మీరు గురుబలాన్ని పొందడానికి అవకాశం ఉంటుంది. చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ వజ్ర టీవీ ఛానల్ భక్తులైనటువంటి మీరందరూ కూడా ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని, గురుబలాన్ని గురుబలాన్ని మరింతగా పెంచుకోవాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.